చిలకలూరుపేట మాజీ ఎమ్మెల్యే అలాగే వైసీపీ మాజీ మంత్రి విడదల రజనీకి ముందస్తు బెయిల్ మంజూరైంది. ఏసీబీ కేసులో ఆమె ఆల్రెడీ ఆ బాలాజీ స్టోన్ క్రషర్స్ యాజమాన్యం ఫిర్యాదు మేరకు నమోదు చేసిన కేసు ఏదైతే ఉందో, అలాగే ఇప్పటికే దానికి సంబంధించిన అధికారి పల్లె జాషువాను కూడా విచారిస్తున్నారు. ఈ నేపథ్యంలో నెక్స్ట్ విడదల రజనీకి నోటీస్ ఇచ్చి విచారణకు పిలిచే అవకాశం ఉంది, అలాగే అరెస్ట్ చేసే అవకాశం ఉంది అని వినిపిస్తున్న నేపథ్యంలో తాజాగా ఆమెను ఆమె కోర్టునైతే ఆశ్రయించారు. దీనికి సంబంధించి హైకోర్టు తాజాగా ఆమెకి ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. ఒక రకంగా ఆమె తరపున వాదనలు వినిపించిన మాజీ అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ ఎవరైతే ఉన్నారో, మాజీ అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ ఆయన వాదనలు వినిపించి ఆయనకైతే ఆమెకైతే బెయిల్ అయితే ఇచ్చింది హైకోర్టు. ఒక రకంగా ఇది గుడ్ సైన్ అనుకోవాలి. అంటే ఇప్పటివరకు వైఎస్ఆర్సీపీలో మొన్న మిథున్ రెడ్డి గారికి బెయిల్ మంజూరు అయింది లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి. అంటే ప్రజాప్రతినిధులు ఇంకా కొన్ని కొన్ని కేసుల్లో అంటే వల్లభనేని వంశీ అయితే జైల్లో ఉన్నారు, కానీ కొన్ని కొన్ని కేసుల్లో మాత్రం ముందస్తు బెయిల్ తెచ్చుకోవడంలో సక్సెస్ అవుతున్నారు. అంటే పరిస్థితులు మారుతున్నాయా, కేసులు పెరిగిపోవడం, ఇటువంటి నేపథ్యంలోనే మొన్న మధ్యన సోషల్ మీడియా కేసులకు సంబంధించి ఏ సెక్షన్స్ పెడుతున్నారు, ఏ కేసుల్లో ఏం పెడుతున్నారు అనే దానికి సంబంధించి కోర్టే సీరియస్ అయిన సందర్భం. ఇటువంటి నేపథ్యంలో విడదల రజనీకి ఏసీబీ కేసుకు సంబంధించి ఇప్పుడు తాజాగా బెయిల్ రావడం అనేది వాళ్ళ వర్గాల్లో అయితే హర్షం వ్యక్తం అవుతుంది. కాకపోతే విచారణకు ఆమె ఇప్పుడు ఖచ్చితంగా సహకరించాలి. అలాగే ఆమెను నోటీసులు ఇచ్చి విచారణకు పిలుస్తారు. ఇప్పటికే ఆ కేసులో ఆయన ఆమె మరిది గోపి అరెస్ట్ అయ్యారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆమెకు బెయిల్ రావడం ఒక రకంగా ఆమె ఆమె వర్గీయుల్లో సంతోషమైనా ఖచ్చితంగా భవిష్యత్తులో ఏం జరుగుద్దనే టెన్షన్ అయితే ఇంకా కొనసాగుతుంది.